ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన పెద్ద సినిమాలు ఈ మూడు: గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ బాబు గారిది. కానీ ఈ మూడిట్లో తోపు సినిమా ఏదైనా ఉంది అంటే సంక్రాంతికి వస్తున్నామనే చెప్పాలి. మాస్ హీరో కాదు వెంకటేష్ గారు, డైరెక్టర్ కూడా మాస్ ఏం కాదు, ఒక పిచ్చ కామెడీ ఉంటుంది సినిమాలో. అలాంటి డైరెక్టర్ అనిల్ రావిపూడి. మీరు చూసుకుంటే గేమ్ చేంజర్కి మిక్స్డ్ టాక్ వచ్చింది. దాని మీద కుట్ర జరిగింది. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కొంతమంది సినిమాకి నెగిటివ్ ఫ్లాప్ అని ఇచ్చారు. అలాగే అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కూడా కొంతమంది పని కట్టుకుని మరీ సినిమా ఫ్లాప్ ఫ్లాప్ అంటూ యూట్యూబ్లో, సోషల్ మీడియాలో కావాలని స్ప్రెడ్ చేశారు టాక్. ఇలా రిలీజ్ అయ్యి ఏదో ఆడుతుంది గేమ్ చేంజర్. కానీ సినిమా బాగుంది, మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. కట్ చేస్తే డాకు మహారాజ్, ఈ సినిమాకి కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేశారు. ఎందుకంటే బాలకృష్ణ గారు ఒకసారి జూనియర్ ఎన్టీఆర్ గారి పోస్టర్స్ కనిపిస్తే చించి పడేయన్రా అని చెప్పాడు. అది కూడా అప్పట్లో పెద్ద కాంట్రవర్సీ అయింది. ఆ విషయం ఇప్పుడు అప్రస్తుతం. మొత్తానికి అప్పుడు అలా జరిగినప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ బాలకృష్ణ గారి మీద కక్ష కట్టి మరీ మన డాకు రిలీజ్ అయినప్పుడు నానా పెంట చేసి సినిమా మొత్తం ఫ్లాప్ చేసే ప్రయత్నం అయితే చేశారు. కానీ కట్ చేస్తే ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ బాబు గారి సినిమా. ఎవరు ఉన్నారు యాంటీ ఫ్యాన్స్? బాలకృష్ణ గారి మీద కక్ష కట్టడానికి ఎవరు లేరు. అందరూ గేమ్ చేంజర్ సినిమా చూసిన వాళ్ళు వచ్చారు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ వచ్చారు. ఓవరాల్గా మూడు సినిమా టికెట్లు చూసుకుంటే మూడు సినిమాల్లో ఎక్కువ టికెట్లు బుక్ చేసుకునేది సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాకి మాత్రమే ఎక్కువ టికెట్లు బుక్ అయ్యాయి. దీన్ని బట్టి ఏమర్థమైంది? వెంకటేష్ బాబు గారు the best for this Sankranti అని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇక సినిమా ఎలా ఉందంటే కంప్లీట్గా ఫుల్ కామెడీ ఎంటర్టైనర్. అలా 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 కూల్గా వెళ్ళిపోతుంది. టాప్ టు బాటమ్ పేర్లు పడ్డ దగ్గర నుంచి ఎండ్ కార్డు పడేంత వరకు నవ్వుతూనే ఉంటాం, అంత బాగుంటుంది సినిమా. సో ఓవరాల్గా ఈ మూడు సినిమాలో కనుక చూసుకుంటే మూడు బాగానే ఉన్నాయి. కానీ డాకు, గేమ్ చేంజర్ ఎందుకనో మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నాయి. అది నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం వల్ల అన్నది నా ఉద్దేశం. వెంకటేష్ బాబు గారి సినిమాకి ఏంటంటే యాంటీ ఫ్యాన్స్ లేకపోవడం వల్ల అందరూ సినిమా చూస్తున్నారు. అందరికీ కామెడీ కావాలి. ఎంత యాక్షన్ చూసేవాడైనా రొమాంటిక్ చూసేవాడైనా నవ్వుకోవాలి కాబట్టి హాయిగా నవ్వుకొని వెళ్ళిపోతున్నాడు. ఇదనమాట నా ఎక్స్ప్లెనేషన్. కనుక మీకు నచ్చితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.